హలో మిత్రులారా, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మేము మా సత్తుపల్లి దగ్గరలో ఉన్న అల్లిపల్లి మరియమ్మ తల్లి తిరునాళ్ళకైతే వచ్చామన్నమాట. ఇదే అల్లిపల్లి తిరునాళ్ళ. చూడండి ఎంత కోలాహలంగా, ఎంత సందడి సందడిగా ఉందో. మీకు ఇక్కడ ఏంటంటే ఇది రోడ్డు పైన జరుగుతుంది అన్నమాట. మెయిన్ రోడ్డు ఇది, చింతల మామూలుగా సత్తుపల్లి నుంచి ఏలూరు వెళ్ళే రోడ్డు అనమాట ఇది. ఈ రోడ్డు మధ్యలోనే మొత్తం రోడ్డు మీదే మొత్తం ఈ తిరునాళ్ళ మొత్తం ఉంటుందన్నమాట. ఇక్కడ ఏంటంటే ఒక స్కూల్ ఉంటుంది, స్కూల్ చర్చ్ ఉంటుంది అన్నమాట. దాని అయితే ఇటలీ వాళ్ళు, ఇటలీకి సంబంధించిన ఒక సంస్థ ఇటు నడుపుతుందని కొంచెం తెలుసు నాకు, అంత పూర్తిగా లేదు. చూడండి ఇక్కడ తిరునాళ్ళలో ప్రతి సంవత్సరం జరుగుతుంది ఫిబ్రవరి స్టార్టింగ్లో. మీకు చూడండి తిరునాళ్ళలో మొత్తం ఎన్ని బొమ్మల కొట్లు ఉన్నాయంటే అన్ని బొమ్మల కొట్లు ఉన్నాయన్నమాట. ఇక్కడ ఓన్లీ బొమ్మల కొట్లే కాదండి, ఇవి పడితే దొరుకుతాయి మీకు. అంటే ఇక్కడ దొరకందంటూ ఏమి ఉండదు. చూడండి గాజులు దొరుకుతాయి, లేడీస్కి సంబంధించిన స్టిక్కర్లు దొరుకుతాయి, హ్యాండ్ బ్యాగులు దొరుకుతాయి, మీకు ఎవ్రీ వన్ ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది అన్నమాట. ఏంటంటే ఇద్దరు పల్లెటూర్లలో ఇట్లా సంవత్సరం ఒకసారి పెడితే తిరునాళ్ళలో బాగా కొనుక్కునేవారు. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్క సిటీలో దొరుకుతున్నాయి కదా ఈజీగా. చూడండి పల్లీలు అమ్మేవాళ్ళు పల్లీలు అమ్ముకుంటున్నారు, హ్యాండ్ బ్యాగులు, వాచీలు. చూడండి వాచీలు కూడా ఇక్కడ దొరుకుతున్నాయి అనమాట. ఇట్లా ప్రతి తిరునాళ్ళలో దొరుకుతాయి. ఇది వచ్చేసి ఇదే అనమాట నేను చెప్పిన స్కూల్ చూసారా, ఇదే మెయిన్ ఎంట్రన్స్ అనమాట. మెయిన్ ఎంట్రన్స్కి వెళ్తుంటే మీకు ఇక్కడ చూడండి ఫారినర్స్ కూడా వస్తారు, ఇక్కడికి ఫారినర్స్ కూడా వస్తారు. ఇక్కడ తమ్ముడేమో పీచు మిఠాయి తయారు చేస్తున్నారు. అలాగే ఫారినర్ కూడా ఆ పీచు మిఠాయి అని అడుగుతున్నాడు అనమాట, అట్లా ఏంటని చెప్పేసి అబ్బాయి కూడా ఇస్తున్నాడు. ఇక్కడ నీకు చెప్పా కదా ఇటలీ నుంచి వస్తారని చెప్పి, ఇప్పుడు ఆ కార్లో ఉన్న వాళ్ళు కూడా ఇటలీ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారంట. దాంట్లో చాలామంది వస్తుంటారు ఇక్కడ. ఇది ఆ చర్చ్ అనమాట. అక్కడ నుంచి ఇది back side school ground. ఇక్కడ ఇప్పుడు ఈ తిరునాళ్ళు జరిగిన 3 రోజులు 4 రోజులు కూడా మీకు సాంస్కృతిక కార్యక్రమాలు అయితే ఉంటాయన్నమాట. సాంస్కృతిక కార్యక్రమాల్లో బాగా పిల్లలు డ్యాన్సులు చేస్తారు. పిల్లలనే కాదు ఎవరైనా సరే డ్యాన్స్ అయితే చేస్తారనమాట. ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. కొంతమంది దేవుడి పాటలకు వేస్తారు, కొంతమంది సినిమా పాటలకు వేస్తారు. సినిమా పాటలకైతే నేను ఏమో నాకు అంత ఐడియా లేదు. అయితే ఇప్పుడు నేనైతే దేవుడి పాటకైతే వేస్తున్నారు పిల్లలు నేను వెళ్ళినప్పుడైతే. సరే చూసిన తర్వాత బయటకు వచ్చే ముందు చూడండి బొమ్మలు భలే ఉన్నాయి. ఈ బొమ్మలు నాకు బాగా నచ్చినాయి, తీసుకుందాం అనుకున్నా. కానీ మా పిల్లలు ఎన్నో రోజులు దీన్ని అయితే ఉంచరని నాకు బాగా తెలుసు, అందుకే నేను దాన్ని అవాయిడ్ చేశాను అనమాట. ఇక నెక్స్ట్ పోతే యాజ్ it ఈస్గా గుడి అంటే మీకు ఉంటాయి కదా మనకి దేవుడి ఫోటోలు అవన్నీ. చూడండి క్రౌడ్, ఇది నైటు అరౌండ్గా 11 అవుతుంది, అయినా సరే చూడండి క్రౌడ్ ఎలాగే ఉంటుంది అనమాట. ఇక్కడ ఇదే కాదు, కొబ్బరికాయలు అమ్ముతున్నారు, కొబ్బరి బోండాలు అమ్ముతున్నారు, పుచ్చకాయలు అమ్ముతున్నారు. ఇంకా అలా కాకుండా ఇట్లా స్వీట్స్, ఇటు మామూలుగా డ్రై ఫ్రూట్స్ అంటే ఖర్జూరాలు, స్వీట్ షాపుల నుంచి బూందీ, కార, పువ్వులు, రెండు పువ్వులు, పూలదండలు అన్నీ A to Z ఏదో వదలరు. నన్ను చూసారు కదా, ఇక్కడ ఫ్రూట్స్ కూడా అమ్ముతారు. ఇక్కడ ఫ్రూట్స్ కానీ, ఇదిగో చూడండి బొమ్మలు, అంటే మట్టితో చేసినవి. అంటే ఓన్లీ ఇక్కడ ఓన్లీ ఏసైకి సంబంధించినవి కాబట్టి హిందూ బొమ్మలు కూడా, హిందూ దేవుళ్ళు కూడా అమ్ముతారు. అలాగే చూసారు కదా జెయింట్ వీలు, ఇదో రకమైన జెయింట్ వీలు. ఇది భలేగా ఉంది నాకు. అంటే నేను చూసేలే కానీ ఇక్కడ కూడా పెట్టారా ఫస్ట్ టైం అనిపించింది. ఓకే, ఇంతకుముందు ఇప్పుడు పెట్టలేదు ఇక్కడ అల్లిపల్లి తిరునాళ్ళలో. ఇది సత్తుపల్లికి దగ్గరగా ఉంటుంది, చింతలపూడి మండలం, ఆంధ్రాలోకి వస్తుంది అండి. మా తెలంగాణ సత్తుపల్లి అంటే రెండు బోర్డర్ల మీద ఉంటుంది. ఇది బాగుంటుంది. ఇక్కడ తిరునాళ్ళు ప్రతి ఒక్కరు వస్తారు. అది చూడండి కొలంబస్, ఇందాక మీకు చెప్పాను కదా ఇటలీకి సంబంధించింది చెప్పి. అది చూడండి, అక్కడ సంబంధించిన బోర్డు కూడా ఉంది. ఇక బయటకు వస్తే మనకి చాలా రకాల వంటలు ఉంటాయి అన్నమాట. చికెన్ పకోడీ కానుంచి, నూడిల్స్ కానుంచి, ఒకటేంటి అసలు ఎన్ని ఎన్ని item, fried rice, chicken noodles అని, ఇంకా పుచ్చకాయలు, స్వీట్ కార్ను, ఒకటి దొరుకుతుంది ఒకటి దొరకడం లేదు. చెప్పే కదా, ప్రతి ఒక్కటి ఎగ్ కుల్ఫీతో సహా బిర్యానీ పాయింట్ కూడా పెట్టారనమాట. ఇది మా ఊరు వాళ్ళదే సత్తుపల్లి పలావ్ సెంటర్ అని పెట్టారు. చూడండి, సత్తుపల్లి పలావ్ సెంటర్ మా ఊరు వాళ్ళది ఇది. ఎవరో పెట్టారు పాపం. అయితే నైట్ ఎక్కువ ఫుల్ వస్తారన్నమాట క్రౌడ్. చూడండి, చక్కగా చికెన్ పకోడీ వేస్తున్నారు వేడి వేడిగా. నూనె మాత్రం సూపర్ ఉంది, ఎక్సలెంట్. ఆ నూనె గురించి నేను మాట్లాడను. ఈ పక్కన చాయ్ పెడుతుంది అక్క, అన్న మాత్రం స్వీట్ కార్న్ తింటున్నాడు. ఇక్కడ ఆంటీ గారు వచ్చేసి బిర్యానీ అమ్ముతున్నారు, అన్న కూడా చికెన్ పకోడీ అమ్ముతున్నాడు. రైట్, ముందుకెళ్తే బిర్యానీ, మళ్ళీ biryani, noodles, fried rice, egg rice, any rice, any want, sweet corn and పుచ్చకాయలు, <laughs> వాటర్ మెలాన్. తినన్నా ఏమైనా బిర్యానీ తినన్నా హ్యాపీగా. మనం ఈ ఇక్కడ అంటే ప్రజెంట్ అయితే ఇక్కడ తినలేము. అక్క కూడా 50 రూపీస్ అని చెప్పి పిలుస్తుంది చికెన్ పకోడీ. ప్రజెంట్ అయితే నేను తినలేను, అందుకే అంటే I mean చూసుకుంటూ వెళ్ళిపోతాను. పల్లి బండ్లు అయితే ఎన్ని ఉంటే అన్ని ఉన్నాయి. పల్లి బండ్లు కానీ ఐస్ క్రీమ్ బండ్లు కానీ మన ఇష్టం, ఎన్ని అంటే అన్ని ఉన్నాయి. వామ్మో, ఇదేంది పౌచులకి వెనకాల స్కిన్ వేస్తున్నారు. హీరో, హీరోయిన్, దేవుడు బొమ్మలు ఏదంటే అదే A to Z ఇక్కడ లాగి చేస్తున్నారు. అయినా ఐస్ క్రీమ్ బండి. వామ్మో, ఈ అరుపులు ఏందిరా బాబు, ఈ గోడలు ఏందిరా నాయన, కొంచెం తగ్గియండి అయ్యా. ఒకటే అరుపులు, పేకాలు పట్టుకొని ఒకటే అరుపులు ఒకటి చూసే కదా. ఫ్లవర్స్, ప్లాస్టిక్ పువ్వులు అన్నమాట.
అన్నేమో టాటూ వేస్తున్నాడు, తమ్ముడు టాటూ వేయించుకుంటున్నాడు. టాటూ కూడా ఇక్కడ వేసేస్తారు, ఎన్ని టాటూ ఎన్ని టాటూ అనమాట. ఫాస్ట్ ఫుడ్ బండ్లు ఇక్కడ ఏ వస్తువైనా 100 రూపాయలు అంటే ఈ కొట్లో. ఏదో బాగానే ఉంది. చౌక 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 సవక సవక అన్వేషణ లాగా సవక సవక అనమాట. ఇక్కడ కూడా చూడండి, చెప్పాను కదా లేడీస్ సంబంధించిన జ్యువెలరీ ఐటము. మళ్ళీ వచ్చిన పానీపూరి ఉంది ఇక్కడ, కట్లెట్ ఉంది, బిర్యానీ ఉంది, చికెన్ పకోడీ ఉంది. ఇది ఆలు రోల్ బాగుంది బాగుంది. ఇది వెరైటీగా అంటే ఇంతకుముందు ఇంట్రొడ్యూస్ చేయాలి ఎంత పోయిన లాస్ట్ ఇయర్, ఈ ఇయరే ఇప్పుడు ఉందన్నమాట. ఓకే, పానీపూరి లేడీస్ ఏం వేస్తున్నారు. ఇది చూడండి ఎండింగ్లో ఇది. ఇంటికి వెళ్ళిపోదాం దారి. ఓకే అండి, అసలే రోడ్డు చీకటిగా ఉంది. సబ్స్క్రైబ్ అండి. Bye bye.